Hi friends, welcome to our channel. Today we are going to learn the sentences related to will be and shall be, which is about future state of being. This is the second video of will be and shall be. Let us start our topic. The first sentence I shall be glad to see you. నేను నిన్ను చూడడం ఆనందంగా ఉంది ఐ షల్ బి గ్లాడ్ టు యూ నేను నిన్ను చూడడం ఆనందంగా ఉంది సెకండ్ సెంటెన్స్ ఐ షల్ బి లేట్ ఫర్ ది ట్రిప్ నేను యాత్రకు ఆలస్యం అవుతాను ఐ షల్ బి లేట్ ఫర్ ది ట్రిప్ నేను యాత్రకు ఆలస్యం అవుతాను థర్డ్ సెంటెన్స్ వీ షెల్ బీ అట్ ది చర్చ్ టుమారో రేపు మేము చర్చిలో ఉంటాము వీ బీ ది చర్చ్ టుమారో రేపు మేము చర్చిలో ఉంటాము ఫోర్త్ సెంటెన్స్ ఇట్ షెల్ బి ఏ రైని ఈవినింగ్ ఇది వర్షపు సాయంత్రం అవుతుంది ఇట్ షల్ బి అ రైనీ ఈవినింగ్ ఇది వర్షపు సాయంత్రం అవుతుంది ఫిఫ్త్ సెంటెన్స్ ద ట్రైన్ విల్ బి లేట్ టుడే బికాజ్ ఆఫ్ బ్యాడ్ వెదర్ వాతావరణం సరిగ్గా లేకపోవడం వలన ట్రైన్ ఈరోజు ఆలస్యం అవుతుంది ద ట్రైన్ విల్ బి లేట్ టుడే బికాస్ ఆఫ్ బ్యాడ్ వెదర్ వాతావరణం సరిగ్గా లేకపోవడం వలన ట్రైన్ ఈ రోజు ఆలస్యం అవుతుంది ఐ ఆల్వేస్ షల్ బీ విత్ యూ సిక్స్త్ సెంటెన్స్ ఐ ఆల్వేస్ షల్ బీ విత్ యూ నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను సెవెంత్ సెంటెన్స్ హీ విల్ బీ అన్ ఆనెస్ట్ పర్సన్ అతను నిజాయితీ గల వ్యక్తి అవుతాడు హీ విల్ బీ అన్ ఆనెస్ట్ పర్సన్ అతను నిజాయితీ గల వ్యక్తి అవుతాడు ఎయిత్ సెంటెన్స్ యువర్ పేరెంట్స్ విల్ బి వెరీ హ్యాపీ టుడే నీ తల్లిదండ్రులు ఈరోజు చాలా సంతోషంగా ఉంటారు யுர் பேரெண்ட்ஸ் வில் பி வெரீ ஹேப்பி டுடே நீ தலை துணை சந்தோஷங்க உண்டார் நைன் சென்ஸ் ஹவு லாங் வி சைன்ஸ் ஃபெயர் பி ஓபன் சைன்ஸ் ஃபெயர் எப்படி வரைக்கும் தெரிச்சி உண்டு ஹௌ லாங் வி சைன்ஸ் ஃபெயர் பி ஓபன் சைன்ஸ் ஃபெயர் సైన్స్ ఫేర్ ఎప్పటి వరకు తెరిచి ఉంటుంది టెన్త్ సెంటెన్స్ దేర్ ఈస్ వెరీ హై లైక్లీవుడ్ దట్ దే విల్ బి లేట్ వారు ఆలస్యం అయ్యే అవకాశం ఎక్కువ దేర్ ఈస్ వెరీ హై లైక్లీవుడ్ దట్ దే విల్ బి లేట్ వారు ఆలస్యం అయ్యే అవకాశం ఎక్కువ సెంటెన్స్ ఇట్ విల్ బిన్వ్యాలిట్ ఇది చెల్లదు ఇట్ విల్ బి ఇన్వ్యాలిడ్ ఇది చల్లదు ట్వెల్త్ సెంటెన్స్ ద boys విల్ be at ది జూ ఆన్ మండే బాలురు సోమవరు జంతు ప్రదర్శనశాలలో ఉంటారు The boys will be at the జూ on Monday. The boys will be at the Jew on Monday. బాలురు సోమవారం జంతు ప్రదర్శనశాలలో ఉంటారు థర్టీన్త్ సెంటెన్స్ విల్ బి ఎ సింబల్ ఆఫ్ యూనిటీ ఫ్రమ్ టుమారో సెట్ ది సీఎం ఆవు రేపటి నుండి ఐక్యతకు చిహ్నంగా ఉంటుందని సీఎం తెలిపారు ద కౌ విల్ బి ఎ సింబల్ ఆఫ్ యూనిటీ ఫ్రమ్ టుమారో సెట్ ది సీఎం ఆవు రేపటి నుండి ఐక్యతకు చిహ్నంగా ఉంటుందని సీఎం తెలిపారు ఫోర్టీన్త్ సెంటెన్స్ ఇట్ విల్ బి ఓపెన్ టిల్ ది డే ఆఫ్టర్ టుమారో ఇది ఎల్లుండి వరకు తెరిచి ఉంటుంది ఇట్ విల్ బి ఓపెన్ టిల్ ది డే ఆఫ్టర్ టుమారో ఇది ఎల్లుండి వరకు తెరిచి ఉంటుంది Thank you for watching my video. If you like it, please like it and share it and subscribe my channel. Thank you very much.